దయ్యం రోజు రాత్రి పానీపూరీలు అమ్ముకుంటూ ఉంటుంది. అలా చాలా రోజులు గడుస్తుంది. కాని తాను రాత్రి సమయంలో పానీపూరి అమ్మడం వల్ల అందరికీ నిద్రపాడై చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకని ఏం చేయాలో ఎవ్వరికీ అర్థమవ్వదు. దానితో సరిగ్గా రాత్రి సమయంలో పానీపూరీలు తినరు చాలామంది. దయ్యం కొన్ని రోజులకి ఉదయం సమయంలో కూడా పానీపూరీలు అమ్ముదామని అనుకుని ఉదయం కూడా గంట కొడుతూ పానీపూరీలు అమ్మడం మొదలు పెడుతుంది. అలా ఊరంతా తిరుగుతూ ఉంటుంది.
ఊరిలో రాత్రి సమయంలో పానీపూరీలు అమ్మడానికి వచ్చినా కానీ ఎవ్వరూ సరిగ్గా కొనుక్కోవడం లేదు. ఇప్పుడైతే అందరూ ఇంటి దగ్గరే ఉంటారు, వాళ్ళే కొనుక్కుంటారు. లేదంటే చాలా తక్కువ వ్యాపారం అవుతుంది
అని అనుకుంటూ దయ్యం ఊరిలో పానీపూరీలు అమ్మినా కాని ఉదయం సమయం కావడంతో పిల్లలు స్కూల్కి వెళ్తూ, పెద్దవాళ్లేమో ఇంట్లో పనులు చేసుకుంటూ పనులకి వెళ్లడం వల్ల ఎవ్వరూ ఉండకపోవడంతో అసలు పానీపూరి ఎవ్వరూ తినరు. దాంతో దయ్యం తిరిగి తిరిగి అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చుంటుంది. దయ్యం తన మనసులో,
అందరూ ఎవరి పనిలో వాళ్ళున్నారు, ఎవరు పానీపూరి కొనుక్కోవట్లేదు. రాత్రి సమయమే నయం, ఎవరో ఒకరు కొనుక్కుంటున్నారు. ఇప్పుడైతే అసలు ఎవరు పానీపూరి బండి వైపు కూడా చూడట్లేదు
అని అనుకుంటుంది. దయ్యం ఇంకా వెళ్ళిపోతుంది. అలా మళ్ళీ రాత్రవుతుంది. అప్పుడే దయ్యం మళ్ళీ గంట కొడుతూ ఊర్లోకి వస్తుంది. అందరూ పక్షులు పడుకుని ఉంటారు. దయ్యం గంట కొట్టడం వల్ల ఆ శబ్దం విని పిల్లలందరూ బయటకొస్తారు.
అమ్మయ్యా, మీరైనా వచ్చారా? అసలు ఈ మధ్య ఎవరు సరిగ్గా పానీపూరీలు కొనుక్కోవట్లేదే.
మమ్మల్ని రోజు తినమన్నా తింటాం, కానీ నువ్వు కొట్టే గంట వినిపిస్తే కానీ బయటకు రాము కదా.
ఆ అవును, ఈ రోజు అందుకే చాలా గట్టిగా కొట్టాను. సరే, పానీపూరి తినండి.
ఓ, ఆకలిగా ఉంది, తొందరగా పెట్టు.
అలాగే అలాగే, తినండి మెల్లగా. సరే, టైంకి బాగానే వచ్చావు.
దయ్యం వాళ్ళకి పానీపూరీలు పెడుతూ గంట కొడుతుంది. ఆ శబ్దానికి పడుకున్న పక్షులందరికీ మెలకు వస్తుంది. అంతే, దానితో అందరూ లేస్తారు. కోపంగా బయటకొస్తారు.
ఆ రండి రండి, పానీపూరీలు తినండి.
అబ్బా, ఏంటి దయ్యం, మాకేం పానీపూరీలొద్దు.
అవునా, ఎందుకు?
దయ్యం, ఉదయం అంతా పనిచేసి అలసిపోయి రాత్రి సమయంలో పడుకుంటాం కదా, నువ్వు గంట కొట్టడం వల్ల మాకు నిద్ర పాడైపోతుంది.
మరి నేను వచ్చానని తెలియాలి కదా.
ఏసారి నువ్వు రాత్రి సమయంలో రాకు, ఉదయం వచ్చి పానీపూరీలు అమ్ముకో.
ఉదయం వస్తే కొనుక్కుంటారా?
తినాలనిపిస్తే ఎందుకు కొనుక్కోరు చెప్పు, అందరూ కొనుక్కుంటారు. ఇలా రాత్రి సమయంలో ఇబ్బంది పెట్టకు.
అలాగే, ఈసారి ఉదయం వస్తాను.
ఇక దయ్యం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రోజు ఉదయాన్నే మళ్ళీ ఊర్లోకొస్తుంది. పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోవడం, పెద్దవాళ్లందరూ పనికి వెళ్ళిపోవడం వల్ల ఊరిలో ఎవ్వరూ కనిపించరు. ఇంక దయ్యానికి ఏం చెయ్యాలో అర్థమవ్వక వెళ్ళి చెట్టు కింద కూర్చుని ఉంటుంది.
ఉదయం రమ్మన్నారని వస్తే ఎవరూ లేరు. రాత్రి వస్తుంటే నిద్ర పాడైపోతుందని వద్దు అంటున్నారు. ఇలా అయితే ఎలా? ఏం చెయ్యాలో ఏంటో ఏం అర్థం అవ్వట్లేదు. చూస్తాను. అయినా నిన్న రాత్రే కదా పానీపూరి తిన్నారు.
అలా అనుకుంటూ దయ్యం వెళ్ళిపోతుంది. అలా కొన్ని రోజులు గడుస్తుంది. దయ్యం పానీపూరి అమ్మడానికి ఉదయం సమయంలో రావడంతో పిల్లలు స్కూల్లోనే ఉండిపోతారు. దయ్యానికి ఏం చెయ్యాలని అర్థమవ్వదు. ఒకరోజు రాత్రి పిల్లలు ముగ్గురు బయట ఆడుకుంటూ ఉంటారు.
ఏంటో దయ్యం పానీపూరి తీసుకొని రాత్రి సమయంలో రావట్లేదు.
అవును, పానీపూరి తినాలని అనిపిస్తుంది. సరేలే, ఏం చేస్తాం, ఏదో ఒక రోజు తానే వస్తుందిలే. చూద్దాం, ఎప్పుడైనా కనిపించినా అడిగేవాళ్ళం, కానీ కనిపించట్లేదు.
ఓ చూద్దాం, ఏదో ఒక రోజు తనే వస్తుంది. అప్పుడు పానీపూరి కడుపు నిండా తినేయాలి.
అలా పిల్లలు దయ్యం తీసుకుని వచ్చే పానీపూరి కోసం చూస్తూ ఉంటే దయ్యం మాత్రం రాదు. ఊర్లో పెద్దవాళ్లందరూ చాలా ఆనందపడతారు. రాత్రి సమయంలో ప్రశాంతంగా పడుకుంటారు. అలా కొన్ని రోజులు గడుస్తుంది. ఒకరోజు దయ్యం ఊర్లోకి వచ్చి చూస్తే ఎవ్వరూ ఉండకపోవడంతో తాను పిల్లలు చదివే స్కూల్ దగ్గరికి పానీపూరి బండితో వెళ్తుంది. అక్కడే ఉండి గంట కొడుతూ ఉంటుంది. కాసేపటికి చిన్ను కాకి, బన్ను చిలుక, బుజ్జి పిచ్చుక ముగ్గురు కూడా దయ్యాన్ని చూసి చాలా ఆనందంగా దయ్యం దగ్గరికి వస్తారు. దయ్యం కూడా పిల్లలు రావడంతో చాలా ఆనందపడుతుంది.
ఆ పిల్లలు వచ్చారా? రోజు పానీపూరి అమ్ముతుంటే మీరెవరూ ఉండట్లేదు.
ఏంటి దయ్యం, నువ్వు మేము స్కూల్లో ఉంటే ఎలా తింటాం? అయినా నువ్వు రాత్రి సమయంలో రా, అప్పుడు పానీపూరి తింటాం. అంతేకాని ఉదయం వస్తే స్కూల్లో ఉండటం వల్ల మా ఎవ్వరికి కూడా పానీపూరి తినడానికి అవ్వట్లేదు.
మరి మీ అమ్మ వాళ్ళు రాత్రి సమయంలో రావద్దని అన్నారు కదా.
అలానే ఉదయం అయితే ఎవరు తింటారు?
మరి నేనేం చెయ్యాలి? అసలు ఏ సమయంలో రావాలి?
అలా అందరూ ఆలోచించుకుంటూ ఉంటారు. అప్పుడే బుజ్జి పిచ్చుకకి ఒక మంచి ఆలోచనొస్తుంది. దయ్యం, నువ్వు వచ్చేటప్పుడు గంట కొట్టడం వల్లే కదా అందరికీ ఇబ్బంది అవుతుంది. ఈసారి నువ్వు వచ్చేటప్పుడు గంట కొట్టకుండా రా, సరిపోతుంది.
అప్పుడు నేను వచ్చానని మీకెలా తెలుస్తుంది?
మేం సరిగ్గా పన్నెండు గంటలకి చెట్టు దగ్గర ఉంటాము. అప్పుడు నువ్వు తెచ్చిన పానీపూరి తింటాము. ఇదే మంచి ఆలోచన బుజ్జి. సరే అయితే రాత్రి పన్నెండు గంటలకు వస్తాను, మీరు అక్కడే ఉండండి.
అలా చెప్పి దయ్యం చాలా ఆనందంగా వెళ్ళిపోతుంది. పిల్లలు కూడా చాలా ఆనందపడతారు. అలా ఆ రోజు రాత్రవుతుంది. దయ్యం ఊర్లోకి గంట కొట్టకుండా వస్తుంది. దయ్యం తన మనసులో
నేనొచ్చాను, బాగానే ఉంది. ఈ పిల్లలు వచ్చారో లేదో, లేదో పడుకున్నారో. గంట కొట్టొద్దని అన్నారు, అందుకే గంట కొట్టడం లేదు. తొందరగా వెళ్ళాలి, లేదంటే నేను రాను అనుకుని వెళ్ళిపోతారు
అని అనుకుంటుంది. దయ్యం వచ్చేసరికి పిల్లలు ముగ్గురు చెట్టు కింద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళని చూసిన దయ్యం హమ్మయ్య అని అనుకుంటుంది.
ఆ దయ్యం వచ్చేసావా? మాకు బాగా ఆకలిగా ఉంది, తొందరగా పానీపూరి ఇవ్వు. ఆ మీరుంటారో లేదోనని అనుకుంటూ వచ్చాను. ఇప్పుడు మీకు కావలసిన పానీపూరీలు తినండి.
పానీపూరీలు తినాలని అన్నం కూడా తినలేదు, వీటితోనే కడుపు నింపుకోవాలి.
అలా చెప్పి పిల్లలు కడుపు నిండా పానీపూరీలు తినేస్తారు. దయ్యం కూడా సంతోషంగా పానీపూరీలు పెడుతూనే ఉంటుంది. అలా వాళ్ళు తినడం పూర్తవుతుంది.
దెయ్యం, ఈ రోజులానే రోజు వచ్చేయి.
ఆ అలాగే వచ్చేస్తాను, మీరు కూడా ఇక్కడే ఉండండి.
అలాగే రోజు తింటాం, సరేనా?
నాకంతకు మించి ఏం కావాలి?
దయ్యం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పిల్లలు కూడా వెళ్ళిపోయి పడుకుంటారు. కొన్ని రోజులు దయ్యం అలా పిల్లలకు రాత్రి సమయంలో పానీపూరీలను ఇస్తూనే ఉంటుంది. అలా వారం గడుస్తుంది. అప్పుడే దయ్యానికి ఒక సందేహం వస్తుంది. దయ్యం తన మనసులో
అవును, నేను వారం నుండి వాళ్ళకి పానీపూరీలు పెడుతున్నాను, కానీ డబ్బులు అడగట్లేదేంటి? నేను కూడా అడగట్లేదు, వాళ్ళు ఇవ్వట్లేదు. ఈ రోజు రాత్రికి వెళ్ళినప్పుడు అడుగుతాను
అని అనుకుంటుంది. ఆ రోజు రాత్రి మళ్లీ దయ్యం ఊర్లోకి వెళ్తుంది. అప్పుడే పిల్లలు పానీపూరీలు తినడానికని సిద్ధంగా ఉంటారు. కాని దయ్యం ముందుగానే వాళ్ళని డబ్బులు అడుగుతుంది.
ఓ డబ్బులు డబ్బులు ఏం డబ్బులు? మా దగ్గర లేవు.
అదేంటి అలా అంటున్నారు? మీరు రోజు తిన్న పానీపూరీలకు పదిహేను వేలు అయ్యింది.
నువ్వు డబ్బులు అడుగుతావని తెలిస్తే నీ దగ్గర ఎందుకు తింటాం, బయట స్కూల్ దగ్గర తింటాం.
అవును, నువ్వేదో ఫ్రీగా ఇస్తున్నావు అనుకోని డైలీ నైట్ వచ్చి తింటున్నాము. అలా ఎలా కుదురుతుంది? మీరు కానీ డబ్బులు ఇవ్వకపోతే బాగుండదు.
మా దగ్గర డబ్బులు లేవు, ఏమీ లేవు. ఏం చేసుకుంటావో చేసుకో, నీ పానీపూరీలు కూడా అక్కర్లేదు. పదండ్రా వెళ్ళిపోదాం.
అలా చెప్పి పిల్లలు ముగ్గురు వెళ్ళిపోతారు. దయ్యానికి బాగా కోపం వస్తుంది. అలా ఆ రోజు గడుస్తుంది.
తర్వాత రోజు రాత్రి దయ్యం గంట కొడుతూ ఊర్లోకి వస్తుంది. దయ్యం గంట కొట్టడం వినిపించి చోటు కోపం వస్తుంది. అలా ఆ రోజు గడుస్తుంది. తర్వాత రోజు రాత్రి దయ్యం గంట కొడుతూ ఊర్లోకి వస్తుంది. దయ్యం గంట కొట్టడం వినిపించి చోటు చిలుక నిద్ర పాడవుతుంది. అందుకని తను కోపంగా బయటకొస్తుంది.
దయ్యం, ఎందుకలా గంట కొడుతున్నావు? ఎవరిని ప్రశాంతంగా పడుకోనివ్వవా? ఒకసారి చెప్పాం కదా రాత్రి సమయంలో రావద్దని.
దయ్యానికి బాగా కోపం వచ్చి తన దగ్గరున్న గంటతోని చోటు చిలుక తలపై కొడుతుంది. చోటు చిలుక గట్టిగా అరుస్తుంది. దానితో అందరూ బయటకొచ్చేస్తారు. ఏంటి చోటు, ఏమైంది?
ఈ దయ్యం తన దగ్గరున్న గంటతో నన్ను కొట్టింది.
ఏంటి దయ్యం నువ్వు చేసేది? చోటుని ఎందుకు కొట్టావు?
మీ పిల్లల్ని అడగండి ఎందుకు కొట్టానో.
తుని పిచ్చుకకి ఏం జరుగుతుందో అర్థమవ్వదు. వెంటనే పిల్లలను అడుగుతారు. వాళ్ళు జరిగిందంతా చెబుతారు. అందరూ ఆశ్చర్యపోతారు. దయ్యం మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటుంది.
మొత్తం మీ పిల్లలు తిన్న పానీపూరీలకి పదిహేను వేలయ్యింది.
అందుకని ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావు?
ఆ ఇప్పుడు పదిహేను వేలు ఇచ్చే వరకు ఇలాగే గంట కొడుతూ తిరుగుతాను. అసలు నిన్నెవరివ్వమన్నారు? ఇప్పుడొచ్చి మమ్మల్ని అడుగుతున్నావు. అదంతా నాకు సంబంధం లేదు, డబ్బులిచ్చే వరకు ఇంతే.
అలా దయ్యం రోజు రాత్రి పానీపూరి బండి తీసుకొనొచ్చి గంట కొడుతూనే తిరుగుతూ ఉంటుంది. అసలు ఎవరికీ నిద్ర పట్టనివ్వదు. దాంతో అందరూ చాలా ఇబ్బంది పడతారు. అప్పుడే పిల్లలు ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు.
బుజ్జి, ఈ గోల మన వల్ల కాదు. దయ్యం ఊర్లోకి రాకుండా ఏదో ఒకటి చెయ్యాలి.
దయ్యం ఊర్లోకి రాకుండా తన బండి టైర్లు గాలి తీసేద్దాము.
ఆ నిజమే బుజ్జ, అదే మంచి పని.
వాళ్ళనుకున్నట్టుగానే దయ్యం బండి టైర్లో గాలి తీసేస్తారు. దయ్యం చూసేసరికి టైర్లలో గాలి లేకపోవడంతో తనకి కోపం వస్తుంది.
ఇది ఆ పిల్లల పని అయి ఉంటుంది. ఏం చేసినా నేను ఆగను.
అలా దయ్యం కోపంతో తన తలపైన ఒక కుండలో పానీని పెట్టుకుని ఒక చేతిలో ఏమో పూరీ సంచిని, ఇంకో చేతితో ఏమో గంట కొడుతూ వస్తుంది. దయ్యం చిన్నుకాకి, బుజ్జి పిచ్చుక, బన్ను చిలుకలపై కోపంగా వెళ్తుంది. దయ్యం బుజ్జి, బన్ను, చిన్నులని ఏం చేయబోతుందో తెలుసుకోవాలంటే పార్ట్ త్రీ కావాలని కామెంట్ చేయండి.